ముందుగా Star News వాళ్ళకు నమస్కారం. నా పేరు మెకొండ నరేష్. ఇంతకుముందు మాజీ డిప్యూటీ సర్పంచ్ చింతగూడ గ్రామానికి చేయడం జరిగింది. ఇంతకుముందు కూడా ఈ ప్రజాసేవలో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా చాలా కార్యక్రమాలు చేయాలని ఇప్పుడు ఈ చింతగూడ గ్రామానికి నేను సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. ఈ అభ్యర్థిగా పోటీలో నిలవడం జరిగింది. చింతగూడ గ్రామానికి ఎంతో మంచి పేరు ఉందండి. ఇంతకుముందు కూడా ఈ గ్రామంలో ఒక మాజీ డిప్యూటీ సర్పంచ్గా ఎన్నో సేవలు చేయడం జరిగింది. అదేవిధంగా ముందు ముందు కూడా ఇంకా నాకు ఈ అవకాశం ఇచ్చి ఈ సర్పంచ్ అభ్యర్థిగా గెలిపిస్తే ఇంకా కూడా గ్రామాన్ని ముందు ఒక బెస్ట్ విలేజ్గా చేయడానికి నా కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను. మన గ్రామంలో ఇదివరకు చేసిన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. ఇంకా కొన్ని కార్యక్రమాలు చేయడానికి మనకు కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. ఆ సమస్యలు అన్నీ కంపల్సరీ తీరుస్తామంట అని హామీస్తున్నాను. ఇంకా ముఖ్యంగా మనకు ఒక బస్సు ఫెసిలిటీ అనేది చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు మనకు ఒక 3-4 సంవత్సరాల క్రితం కరోనా కంటే బిఫోర్ వచ్చేది, ఇప్పుడు రావట్లేదు. స్కూల్కి వెళ్ళడానికి ఎంతో ఇబ్బందిగా ఉంది. ప్రతి ఒక్కరూ రవాణా ఫెసిలిటీ అనేది ట్రాన్స్పోర్ట్ చాలా ఇబ్బందిగా మారింది. అదేవిధంగా ఇక్కడ నుంచి బాల్నార్ విలేజ్కి కూడా రోడ్డు సౌకర్యం అనేది సరిగా లేదు. దానికి కూడా మా కృషి వంతు ఖచ్చితంగా ప్రయత్నం చేసి రోడ్డు వేయిస్తానని హామీ ఇస్తున్నాను. ఆ విధంగానే ఈ అభ్యర్థి బరిలో నిలవడం జరిగింది. ఇంకా మన గ్రామానికి సోలార్ లైట్లు కానీ, ఇంకా అండర్ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ, ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నా ఖచ్చితంగా అవి అన్నీ కంప్లీట్ చేస్తామని నేను హామీ ఇస్తున్నానండి. అందరికీ నమస్కారము. అక్కా చెల్లెళ్ళకి, అక్కలకు, అమ్మలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు నేను మన చింతగూడ గ్రామానికి సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉన్నందుకు నా గుర్తు టీవీ రిమోట్ గుర్తండి. అందరూ ప్రతి ఒక్కరు అందరికీ నమస్కారం తెలియజేస్తూ టీవీ రిమోట్ గుర్తుకు ఓటు వేయగలరని నా యొక్క మనవి.
ఓకేనా? ఓకేనా? చింతగూడ గ్రామ ప్రజలకు ఒక విన్నపం, ఏదేమున్నా కానీ మన డిప్యూటీ సర్పంచ్ గారిని గెలిపిస్తూ జాతి, కుల, మత, వర్గ, వర్ణ విభేదాలు లేకుండా కలిసికట్టుగా ఈ అభ్యర్థిని గెలిపించవలసిందిగా నా యొక్క మనవి.